తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
భార్య అంటే భర్తకు ప్రాణం, భర్త అంటే భార్యకు ఎనలేని ప్రేమ. వృద్ధాప్యంలో కూడా భార్యాభర్తల ప్రేమ చూడముచ్చటగా ఉంటది. అయితే భార్య ప్రస్తుతం అనారోగ్యం బారిన పడింది. దీంతో భార్యను దగ్గర నుంచి చూసుకోవాలని, తన అర్ధాంగికి సపర్యలు చేయాలని మరో మూడేళ్లు ఉండగానే భర్త రిటైర్మెంట్ తీసుకున్నాడు. రిటైర్మెంట్ తర్వాత తన జీవితం మొత్తం భార్యకు సేవ చేస్తూ ఉండాలని భావించాడు. సీన్ కట్ చేస్తే భర్త రిటైర్మెంట్ ఫంక్షన్లో భార్య కుప్పకూలి ప్రాణాలు వదిలింది. రాజస్థాన్లోని కోటాకు చెందిన దేవేంద్ర సందాల్ కేంద్ర గిడ్డంగుల విభాగంలో పనిచేస్తున్నారు. భార్య దీపిక గృహిణి. కొంతకాలంగా ఆమె హృదయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. వారికి సంతానం లేకపోవడంతో భార్య బాగోగులు చూసుకోవాలని భావించిన దేవేంద్ర మూడేళ్లు ముందుగానే తన ఉద్యోగానికి రిజైన్ చేశాడు. రిటైర్మెంట్ ఫంక్షన్ను ఆఫీస్లోనే నిర్వహించారు. ఆ కార్యక్రమానికి భార్య దీపికను కూడా తీసుకెళ్లారు. దేవేంద్ర దంపతులను కుర్చీలో కూర్చోబెట్టిన ఉద్యోగులు వారిని పూలమాలతో సత్కరిస్తున్నారు. మరికొందరు ఒక్కొక్కరుగా ఫోటోలు దిగుతూ సహోద్యోగులు, బంధువులు, స్నేహితులు వారికి శుభాకాంక్షలు చెప్పి వెళ్లసాగారు. ఇక అతిథులు సందడి మధ్య అక్కడంతా పండగ వాతావరణం నెలకొంది. కానీ ఇంతలోనే ఊహించని పరిణామం చోటు చేసుకుంది. భర్త పక్కనే కూర్చున్న టీనా ఉన్నట్టుండి ముందు కొరిగిపోయారు. నాకు కళ్ళు తిరుగుతున్నాయంటూ టీనా పడిపోతుంటే భర్త ఆమె వీపుపై నిమిరి స్థిమితపరిచే ప్రయత్నం చేశారు. నీళ్లు తీసుకురండి, నీళ్లు అంటూ కంగారుగా పక్కనున్న వారిని పురమాయించారు. అంతకు కొన్ని క్షణాల ముందే ఆమెను ఫోటోకు ఫోజులివ్వమని ఎవరో అడిగారు. నవ్వుతూ తలపైకెత్తిన ఆమె ఆ మరుక్షణమే తూలుతున్నట్టు ముందు కొంగిపోయింది. ఆమెను లేవనెత్తేందుకు తన కుర్చీలోంచి భర్త లేచేలోపే ఆమె కుప్పకూలిపోయింది. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించినా ఉపయోగం లేకపోయింది. ఆమె అప్పటికే మృతి చెందినట్టుగా వైద్యులు ప్రకటించారు. హఠాత్తుగా భార్య కన్నుమూయడంతో దేవేంద్ర కన్నీరు మున్నీరయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోను కొందరు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ దృశ్యాలు చూసిన ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకుంటున్న పరిస్థితి, భర్తని ఓదార్చటం ఎవరి వల్ల కాలేదని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తన భార్య ఆరోగ్యం బాగలేకపోవడంతో ఆ ఉద్యోగి మూడేళ్లు ముందుగానే వీఆర్ఎస్ తీసుకున్నాడు. ఊహించని విధంగా భర్త రిటైర్మెంట్ ఫంక్షన్లోనే భార్య చనిపోవడంతో స్థానికంగా విషాదంగా మారింది.